Hi everyone, welcome back to my channel N R K family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని అయితే మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో అందరూ బిజీ బిజీగా అయితే ఉంటారు ఈరోజు. ఇంకేంటంటే మార్నింగ్ లేవగానే మొత్తం ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. సో నిన్న అయితే మాకు పవర్ లేదు కాబట్టి సగం పనులు అయితే ఆగిపోయాయి. ఏవైతే ముందు రోజు చేసుకోవాల్సిన పనులు ఉంటాయో అవి మ్యాక్సిమం ఆగిపోయాయి అన్నమాట. ఇంకేంటంటే నాకు లేట్ అయిపోతుందని చాలా బాగా అర్థమైపోయింది. అందుకే ఇంకా కొంచెం లేట్గా అయితే లేచాను. ఇంకా లేచేసి ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకొని మొత్తం మాప్ అయితే పెట్టుకున్నానండి. నా ప్రీవియస్ వ్లాగ్లో నేను ఆ డెకరేషన్ పార్ట్ అయితే చూపించలేదనమాట. సో పడుకుంటున్నామని అయితే చెప్పాను, కానీ పాప వెంటనే మళ్ళీ పడుకుందండి. సో నాకు నిద్ర పట్టలేదనమాట. ఇంకా మా వారు నేను కలిసి అయితే బ్యాక్ సైడ్ సెట్ చేసేద్దాము, సో రేపటికి మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఈ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మీరు చూస్తున్నారు కదా ఇక్కడ నా లెఫ్ట్ సైడ్. సో ఇలా అయితే అమ్మవారు కనిపించేలాగైతే గోడకి అలా పెట్టామండి. అండ్ అక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవన్నీ అయితే ఇలా హ్యాంగింగ్ లాగా అయితే తగిలిచ్చేసామన్నమాట. సో అది చాలా పెద్దగా ఉందనేది చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో అదంతా అయితే ఇలా కవర్ చేసి ఓన్లీ అమ్మవారు కనిపించేలాగైతే పెట్టానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఫ్రె బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. సో ఫ్రెష్ అప్ అయిపోగానే ఈ గుమ్మాలకి తడి క్లాత్తో అయితే మొత్తం తుడుచుకుంటున్నాను. అలాగే నేను ఫ్రిడ్జ్, టీవీ అండ్ నా దగ్గర మిషన్ కూడా ఉంది. ఆ మిషన్ అవన్నీ అయితే తుడిచేసుకున్నాను. సో ప్రతి ఫెస్టివల్కి ఏంటంటే ఇలా అన్నిటికీ అయితే నేను పసుపు బొట్లు అయితే పెట్టుకుంటానండి. సో ఫస్ట్ ఇక్కడ స్టవ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. పసుపు పెట్టేసి ఒక కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటానన్నమాట. తర్వాత ఇంకా స్టవ్ అయిపోగానే నెక్స్ట్ ఫ్రిడ్జ్, టీవీ అండ్ మిషన్కి కూడా పెట్టేశాను. అండ్ తర్వాత తలుపులు మనకి గుమ్మాలు ఉంటాయి కదండి, సో గుమ్మాలకు కూడా పెట్టుకున్నాను అనమాట. సో ప్రతి ఫెస్టివల్కి ఇలా ఎప్పుడు వీటికి అయితే పెట్టుకుంటాను. సో నాకు అలా పెట్టుకోవడం చాలా అంటే చాలా ఇష్టము. సో ఇంకా మెయిన్ గుమ్మంకి ఏంటంటే కొంచెం ఎక్కువ పసుపు రాసేసి ఐదు బొట్లు వచ్చేలాగైతే ఐదు కుంకుమ బొట్లు అయితే పెడతానమాట. ఇంకా పైన వచ్చేసి నేను తిరుపతిలో అయితే ఈ స్టిక్కర్ అయితే తీసుకున్నానండి. సో దేవుడిది, వెంకటేశ్వర స్వామిది. ఇంకా వాటికి కూడా ఇండివిజువల్గా అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇవన్నీ మనం ముందు రోజు చేసుకుంటే ఏంటంటే ఈ రోజుకి మంచిగా ఈజీగా అయ్యేది. <laughs> బట్ అవన్నీ అయితే చేసుకోలేదు. సో పవర్ తొందరగా వస్తుంది అనుకున్నాం, బట్ పవర్ అయితే అస్సలు రాలేదనమాట. సో అందుకే ఇంకా ఇలా మార్నింగ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకేంటంటే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే చేశానన్నమాట ఇవన్నీ. సో మార్నింగ్ లెగవగానే అయితే చేయలేదు నేను. ఇంకా బయట కూడా ఇలా ఎప్పుడు కూడా నేను గుమ్మానికి చక్కగా నీట్గా పసుపు బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా గడపకు కూడా చక్కగా నీట్గా పసుపు రాసి ముగ్గు కూడా వేసుకున్నాను. అయితే బయట ముగ్గు ఎందుకు వేయలేదు అంటే నేను నేను ప్రెగ్నెన్సీలో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అత్తయ్య పెయింట్ బాక్సెస్ తీసుకొచ్చి గుమ్మం ముందైతే ముగ్గేశారనమాట. అది ఇంకా అలానే ఉంది. సో అది అలానే ఉంది కాబట్టి మేము బయట ముగ్గు అయితే వేయలేదు.
ఇంకా తర్వాత అయితే ఇక్కడ పూజకి అన్నీ సిద్ధం చేయడానికైతే ఇక్కడ పూజ దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకేంటంటే ఇక్కడ టేబుల్ ఉంది కదండి, సో ఆ టేబుల్కి కూడా నేను ఒక లోపల కనిపించకుండా కవర్ అయ్యేటట్టు ఇలా ఆరెంజ్ క్లాత్తో అయితే కవరప్ చేశాను అనమాట. సో లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్ కలర్ పైన కింద వచ్చేసి ఆలర్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ పైన టేబుల్ మీద ఏంటంటే క్లాతే పెట్టకుండా దాని మీద పేపర్ అయితే వేసాను. సో that అలా పెట్టుకుంటే ఏంటంటే ఏదైనా కింద పడినప్పుడు మనకి క్లాత్ అనేది అంటే పాడైపోతుంది కదా, సో అలా పాడవకుండా ఇలా పేపర్ అయితే పెట్టానమాట. సో ఇంకా ఏమైనా పడ్డా కానీ మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా పేపర్ మీద పడుతుంది. సో అలా అయితే పేపర్తో అయితే సెట్ చేశాను. ఇంకా కింద ఆరెంజ్ కలర్ క్లాత్తో అయితే పెట్టి మొత్తం కవర్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఉన్న దేవుడి పటాలన్నీ కూడా నీట్గా తడి క్లాత్తో అయితే తుడిచేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి తుడిచేసుకొని అన్నీ సెట్ చేసి తర్వాత అయితే బొట్లు పెట్టానమాట. సో మొత్తం హడావుడి హడావుడిగా ఉండే. సో నేను ప్రసాదాల దగ్గరికి అయితే నేను వెళ్ళలేదండి. సో ఇంకా మా అత్తయ్య మా మమ్మీ అయితే రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వాళ్ళు చేస్తున్నారు. మమ్మీ అయితే పాప దగ్గర ఉంది, అత్తయ్య అయితే నైవేద్యాలు చేస్తున్నారనమాట. మధ్యలో వెళ్ళి అయితే మమ్మీ జాయిన్ అయింది. ఇంకా అలా అన్ని దేవుడి పటాలు అయితే నీట్గా తుడిచేసుకొని ఇలా సెట్ చేశాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటానండి. అంటే డెకరేషన్ అయితే ఎవ్రీ ఇయర్ డిఫరెంట్గానే చేసుకుంటాను. అంటే నేను ఏమనుకుంటున్నా ఏమనుకున్నానంటే ఎవ్రీ ఇయర్ నా వరలక్ష్మి వ్రతం అనేది కొంచెం ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నా, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇంకా కొంచెం ఎక్కువ సెలబ్రేట్ చేసుకోవాలని అయితే నేను ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే అనుకున్నాను. సో అలానే చేసుకుంటున్నాను. సో ప్రతి వరలక్ష్మి వ్రతం కూడా నాకు చాలా బాగా జరిగిందండి. సో నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం ఏంటంటే పీక్ కరోనా అనమాట. నాకు అప్పుడు ఏమీ అవైలబుల్గా లేకుండే. సో నార్మల్గా పూలు తెచ్చుకొని ఇంట్లో నైవేద్యాలు చేసుకొని అయితే నార్మల్గా అయితే చేసుకున్నాను. ఇంకా సెకండ్ ఇయర్ నుంచి అయితే ఇలా మంచిగానే అయితే చేసుకున్నాను. మంచిగా అందరికీ తాంబూలాలు ఇచ్చుకుంటూ ఇంకా దేవుడు పూజ చేసుకుంటూ అయితే మంచిగా నీట్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను లెమన్ ఎల్లోవి బంతి పూలువి ఆర్టిఫిషియల్ ఉన్నాయి కదా, సో దాన్ని వచ్చేసి ఇలా సెట్ చేశాను అనమాట. ఇంకా కింద కూడా మనం పీట వేసే ముందు అయితే ముగ్గు వేసుకోవాలి కదా, సో కింద కూడా మొత్తం తడి క్లాత్తో అయితే తుడుచుకొని ఇక్కడ కింద ముగ్గు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కుక్కర్ పెట్టినా కానీ అత్తయ్య నాకు చూపిస్తారనమాట. ఆ లబ్బర్ది ఉంటుంది కదా మనకి, సో అది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటారు. అది కరెక్ట్గా లేకపోతే ఏంటంటే పేలే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ కింద అయితే నీట్గా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు చూసి అయితే భయపడకండి. సో నాకు అంతగా అయితే ముగ్గు ఆ మెలికలు తిప్పుతారు కదా అదైతే అస్సలు రాదనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇది. ఇంకా అమ్మవారి పట్టం అదంతా అయితే పెట్టలేదండి. సో పెట్టిన తర్వాత అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాను డెకరేషన్ అనేది.
సో ఆరెంజ్ క్లాత్కి నేను ఆ లెమన్ ఎల్లో ఫ్లవర్స్కి అయితే కలర్ కాంబినేషన్ నాకు బాగా మంచిగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ ఈ పీట ఉంది కదండి, సో ఈ పీట వచ్చేసి నేను నా సెకండ్ వరలక్ష్మి వ్రతం అయితే అప్పుడు కొనుక్కున్నాను అనమాట. సో నాకు చాలా బాగా యూజ్ అయింది అది. అది వినాయక చవితి వచ్చినప్పుడు కానీ విగ్రహ వినాయకుడి విగ్రహం పెట్టినప్పుడు అది నాకు చాలా బాగా యూజ్ అయిందనమాట ఆ పీట. సో ఇంకా దాన్ని కూడా నీట్గా తుడిచేసుకొని దానికి కూడా పసుపు బొట్లు అయితే పెట్టుకొని దాని మీద కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. సో అంటే నాకు వచ్చినంతలో అయితే ముగ్గు వేసుకున్నానండి. సో అంత పెద్దగా అయితే ఏం వేయలేదన్నమాట. ఇంకా ఇక్కడ ఇలా అయితే ముగ్గు వేసానండి. సో ఇక్కడ కూడా పద్మ ముగ్గు వేసి చుట్టూ పసుపుతో కుంకుమతో అయితే ఆ బొట్లు అయితే పెట్టానన్నమాట. నేను దేవుడి పటాలకు మాత్రం గంధము కుంకుమ అయితే పెడతానండి. ఇలా కింద ముగ్గు వేసినప్పుడు కానీ పీటలకు కానీ పసుపు విత్ కుంకుమ అయితే పెడతానన్నమాట. ఇంక ఇక్కడ దేవుడి పటాలకు కూడా గంధం అండ్ కుంకుమతో అయితే అన్ని దేవుడి పటాలకు కూడా నీట్గా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ప్రీవియస్ వ్లాగ్స్ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అనేవి పది మందికి రీచ్ అవుతాయి. అండ్ మీ మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నా ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో ఇంక ఇక్కడ అన్ని పటాలకైతే చక్కగా నీట్గా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ మనకి పూజ దగ్గర సామాగ్రి ఉంటాయి కదా, సో వాటికి కూడా అయితే అన్నీ పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కలశంకి అయితే ఇక్కడ చిన్నదైతే రాగి చెంబు అయితే ఉందండి నా దగ్గర. సో ఎప్పుడు దీన్నే నేను కలశం దాకా పెడతానమాట. సో నార్మల్గా దేవుడి దగ్గర మనం వాటర్ పెడతాం కదా, సో దానికి కూడా ఇదే యూస్ చేస్తాను. అంటే నా దగ్గర పెద్దవి అయితే లేవన్నమాట. సో నెక్స్ట్ వరలక్ష్మి వ్రతంకి అయితే పెద్దది తీసుకోవాలని అయితే నెక్స్ట్ టార్గెట్ నాకు. సో ఎవ్రీ ఇయర్ తీసుకుందాం తీసుకుందాం అనుకుంటే సో మర్చిపోతాను. సో ఈ ఇయర్ నేను ఇది మర్చిపోయాను. సో ఇంకా నా దగ్గర ఉన్న ఆ చిన్న దాంతో అయితే కలశం మీదకి దానికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే నేను ఇక్కడ అరటి కొమ్మలు కూడా తెచ్చాను కదండి, సో అవి కూడా ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అవి అలా పెడితే ఆగుతున్నాయని చెప్పేసి సో ఏమీ కింద సపోర్ట్ చేయకుండా సపోర్ట్ లేకుండా అయితే అలా పెట్టాను అనమాట. బట్ అవి ఏంటంటే మధ్య మధ్యలో పడిపోతున్నాయి. సో మా వారు వచ్చి సెట్ చేస్తానైతే చెప్పారనమాట. అయితే ఇటు సైడ్కి మనకి అటు ఇటు మనకి లెమన్ ఎల్లోవి ఆర్టిఫిషియల్వి ఉన్నాయి కదండి, సో అవి వాటికి చుట్టేద్దామని చెప్పేసి అక్కడ అనుకున్నాను. బట్ ఇంకేంటంటే అవి చుడుతున్న కొద్దీ పడిపోతున్నాయి అనమాట. ఇంకా నేను లీవ్స్ కూడా తెచ్చాను కదా, అవి కూడా ట్రై చేశాను పెడదాం ఎలా ఉంటుందా అని చెప్పేసి, బట్ నాకు అంతగా అనిపించలేదు, అయితే తీసేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పైన ఏవైతే నా దగ్గర ఉన్న దేవుడి పటాలు ఉన్నాయి కదండి, సో వాటన్నిటికి కూడా పూలతో అయితే అలంకరణ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా చూసారు కదండి ఎలా చేసుకున్నానో నేను డెకరేషన్. ఇంకా ఇక్కడ మేము అరటి కొమ్మలకి సపోర్ట్ పెట్టిన తర్వాత అయితే ఫుల్గా అయితే డెకరేషన్ అయిపోతే, అండ్ అమ్మవారిని చేసినప్పుడు కూడా మీకు మొత్తం అయితే చూపించేస్తాను. ఇంకా అమ్మవారి పటం కూడా పెట్టేసి నేను చామంతి పూల మాల అయితే తీసుకొచ్చానమాట, అది పెట్టాను. అండ్ పసుపు కుంకుమ అక్షింతలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. కలశం పెట్టుకోవడానికి ఒక చిన్న ప్లేట్లో బియ్యం కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా అయితే ప్రస్తుతానికి పూజకి అన్నీ అయితే దగ్గర పెట్టుకున్నాను. అండ్ ఐదు రకాల ఫ్లవర్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను షిరిడీ వెళ్ళాను కదండి, సో ఆ షిరిడీ ప్రసాదం ఇంకా నేను డిస్ట్రిబ్యూట్ అయితే చేయలేదన్నమాట. ఇంకా అది కూడా పక్కన పెట్టుకున్నాను. అంటే నెక్స్ట్ డేనే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కాబట్టి తాంబూలంలో ఇచ్చేద్దామని చెప్పేసి నేను దాన్ని అప్పుడే ఇవ్వలేదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు బంతిపూల మాల అయితే అంటే దండ అయితే కడుతున్నారనమాట గుమ్మం కోసం. సో యాక్చువల్గా ముందు రోజు అవ్వాల్సిన పనులన్నీ మేము తెల్లారి చేసుకుంటున్నాము. అసలు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడు ప్రతి ఇయర్ నాది లెవెన్ థర్టీ లెవెన్ లోపు అయితే నా పూజ కంప్లీట్ అయిపోతుందండి. బట్ ఈసారి మాత్రం ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పూర్ణాలకు వచ్చేసి ఇది మనకి మా శనగపప్పుతో చేస్తాం కదా స్వీట్, అదైతే రెడీ అవుతుందన్నమాట. పూర్ణాల పిండి కూడా రెడీ అయింది. అండ్ పా పాయసం చేయడానికి అయితే పాలైతే పెట్టారు. సో చక్కగా ఈ ఇత్తడిది గిన్నె అయితే నేను మాకు మా మమ్మీ అయితే కొనిచ్చారనమాట. ఇంకా పూర్ణాల పప్పు కూడా రెడీ అయిపోయింది, గారెల పిండి కూడా రెడీ అయిపోయింది. సో అన్నీ ఎక్కువ ఎక్కువ ఏం చేయలేదండి. సో అన్నీ కొన్ని కొన్ని చేసుకున్నాము, ఎందుకంటే ఎక్కువ చేసుకుంటే ప్రతిసారి మిగిలిపోతాయి అనమాట, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను దేవుడికి అండ్ ప్రసాద తాంబూలంలో ఇవ్వడానికి మాత్రమే చేసుకున్నాము. అండ్ మేము తిన్నాను కొన్ని, సో అంతేగాని ఇంకా ఎక్కువ అయితే చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఐదు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. సో ఫైనల్గా అన్నీ అయితే దగ్గర పెట్టుకున్నాను. ఇంకా అత్తయ్య అయితే గారెలు వేయడం అయితే స్టార్ట్ చేసేసారు. సో మమ్మీ ఏంటంటే పాపకి స్నానం చేపించి రెడీ చేపిస్తున్నారు. సో నేనైతే వచ్చానమాట ఇవి తీద్దామని చెప్పేసి. తర్వాత తర్వాత మమ్మీ వచ్చి జాయిన్ అయిపోయారు. నేను పూజకు కావాల్సినవన్నీ మళ్ళీ ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను అక్కడ సెట్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరైతే ఇక్కడ గారెలు ఒకరు వేస్తుంటే ఒకరు తీస్తున్నారనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కూర్చోవడానికి కూడా కింద ఒక కొత్తదైతే ఇది బ్లాంకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా అది కూడా వేశాను. సో ఫైనల్గా ఇలా అయితే సెట్ చేసామండి. నా డెకరేషన్ ఇదంతా అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంక ఇక్కడ రెండు చెంబుల్లో అయితే నీళ్లు పెట్టుకున్నాను. ఇంకా తమలపాకులు, మనకు అగరబత్తీలు, హారతి ఇవ్వడానికి అవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చానమాట. సో చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యానండి. సో ఈ శారీ వచ్చేసి నాకు మా అక్క పెట్టారు. ఇంకా ఇది ఆల్రెడీ నేను నా ప్రీవియస్ వ్లాగ్స్లో చూపించాను. దీని మీద బ్లౌజ్ కూడా మా మమ్మీ స్టిచ్ చేశారనమాట. సో ఎవ్రీ ఇయర్ నేను ఒక వీడియో అయితే ఫాలో అవుతాను. సో ఇంకా ఈ ఇయర్ కూడా అదే ఫాలో అయ్యి ఇంకా అక్కడ అయ్యగారు చెప్తున్నట్టు అయితే ఇంకా నేను ఇక్కడ పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే వినాయకుడికి అయితే పూజ చేయాలి కదా, మనం ఏ పూజ చేసినా కానీ వినాయకుడికి అయితే పూజ చేయాలన్నమాట. అలాగే అక్కడ అయ్యగారు చెప్తున్నట్టు ఫస్ట్ దీపారాధన చేసేసి ఇంకా వినాయకుడిని చేసుకొని వినాయకుడికి అయితే పూజ స్టార్ట్ చేశాను. సో దీపాలు దీపారాధన చేసిన తర్వాత ఆ దీపాలకు కూడా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నా దగ్గర టూ సిల్వర్ దీపాలు అయితే దీపాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటినైతే అలా ఎప్పుడైనా అకేషన్స్ వచ్చినప్పుడు ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇంకా ఆలోపు నేను పూజ చేసుకున్నాము, మా వారు వచ్చేసి ఇంకా ఇక్కడ కింద ఇవి సెట్ చేస్తున్నారు.
దేవాః గణపతిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. గణపతి పూజ పూర్తయింది. మనం ఏం చేసినా ఆదౌ పూజ్యో గణాధిప. గణపతిని పూజ చేయకుండా ఏ వ్రతము కానీ, ఏ నోము కానీ, ఏ యాగము కానీ ఏది కూడా పని చెయ్యదు. కాబట్టి
ఇంకా ఆ విధంగా ఆ అయ్యగారు ఎలా చెప్పారో అలా అయితే నేను చేశానని అనుకుంటున్నాను, చేశాను కూడా అండి. సో ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే ఆ అమ్మవారే చూసుకుంటారు. సే అదే మిస్టేక్స్ నాకు నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా అయితే చూడాలని అయితే లాస్ట్లో అయితే మొక్కేసుకున్నాను. ఇంకా దేవుడికి చూశారు కదా ఎలా డెకరేషన్ చేశాను. సో ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ మనకి చేతికి కట్టుకునే తోరణాలు ఇవన్నీ అంటే పూజ చేసుకుంటూనే ఇవన్నీ అయితే చేశాను చేసుకున్నాను అనమాట. ఇంకా నేను మొత్తం అయితే చూపించట్లేదండి, ఎందుకంటే నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది మొత్తం చూపిస్తే. సో నాకు వన్ అవర్ అయితే టైం పట్టిందనమాట పూజ అండ్ వ్రతం కథ అదంతా వినడానికి. ఇంకా మా పాప కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి నన్ను తీసుకొచ్చి నా ఒళ్ళో అయితే కూర్చోబెట్టుకున్నాను. నా పాపతో నేను ఫస్ట్ టైం నా వరలక్ష్మి వ్రతం అయితే సెలబ్రేట్ చేసుకున్నాను మా ఇంటి మహాలక్ష్మితో. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అక్కడ కూర్చున్నంతసేపు తను అలా నా ఒళ్ళో కూర్చొని పూజ చేస్తుంటే చక్కగా దేవుణ్ణి చూడండి ఎలా చూస్తుందో, సో భలే అనిపించింది. సో ఇంకా అలా నేను మా పాప అయితే పూజలో అయితే కూర్చున్నాము. అండ్ పక్కన అత్తయ్య కూడా కూర్చున్నారు. మమ్మీ రెడీ అవ్వడానికి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత అయితే అమ్మవారికి పూజ అయితే చేసుకుంటూ మొత్తం అయితే చక్కగా వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాం. అండ్ వ్రత కథ కూడా మంచిగా అయితే విన్నామండి. చాలా హ్యాపీగా అయితే మా వరలక్ష్మి వ్రతం అయితే జరిగింది. నేనైతే ఈ అయ్యగారి వీడియో అయితే ఫాలో అయ్యానండి. సో ఎవ్రీ ఇయర్ ఈ అయ్యగారిని పెట్టుకొని అయితే చేసుకుంటానన్నమాట. చాలా బాగా చెప్తారు అండ్ చాలా అంటే వన్ బై వన్ నిదానంగా అయితే చెప్తారనమాట. తర్వాత ఇంకా మా మమ్మీ కూడా వచ్చి కూర్చున్నారు. ఇంకా వ్రత కథ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా వ్రత కథ అయితే అందరం వింటున్నాము. అలా పూజ అయితే కంప్లీట్ అయిందండి వ్రత కథతోని. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి హారతి అయితే ఇయ్యాల ఇయ్యాలన్నమాట. సో ఇంకేంటంటే మా పాపని ఇలా పడుకోబెట్టి అయితే తనతో దండం అయితే పెట్టించాము. ఇక్కడ ఫస్ట్ అయితే మామయ్య అయితే కొడుతున్నారు. అంటే నేను పూజలో అయితే కొట్టానండి. సో పూజలో ఒకసారి అయితే అయ్యగారు కొట్టిస్తారనమాట. సో ఇప్పుడు నేను కొట్టేశాను. తర్వాత అయితే ఇక్కడ అత్తయ్య అయితే మామయ్య కొట్టిన తర్వాత అయితే కొడతా అని చెప్పేసి అన్నారు. ఇంక ఇక్కడ ఫస్ట్ మామయ్య అయితే కొడుతున్నారు. మామయ్య కొట్టడం అయిపోగానే ఇంకా మా అత్తయ్య కూడా కొడుతున్నారనమాట.
అలాగే నైవేద్యానికి కాస్త అరటిపళ్ళు, అలాగే.
ఇంకా అత్తయ్య మామయ్య అయిపోగానే ఇంకా అమ్మ కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసింది. సో అలా మా వరలక్ష్మి వ్రతం అయితే చక్కగా అయితే కంప్లీట్ అయిపోయిందండి.
కొట్టావా?
ఇంకైతే ఇక్కడ అందరం కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఇంకా నేనైతే హారతి అయితే ఇస్తున్నానండి. సో చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉందన్నమాట మా పాపతో నేను సెలబ్రేట్ చేసుకోవడం. అండ్ నాకంటూ ఒక ఫ్యామిలీ అయితే వచ్చేసిందనమాట. ఇక్కడ మా అత్తయ్య అయితే చక్కగా తను అలా కూర్చోబెట్టుకున్నారు. సో తనకి అలా కూర్చోబెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా అలా కూర్చోబెట్టుకుంటే ఇంక ఇలా లెగుస్తూ ఆడుతూ డ్యాన్స్ అయితే వేస్తుంది. ఇంకా నేను మంచిగా అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. ఇచ్చేసి అందరికీ కూడా చక్కగా హారతి ఇచ్చానమాట.
శ్రీపరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే నామ సంవత్సరం కాబట్టి క్రోధినామ సంవత్సరం అని చెప్తున్నాం. మీరు ఏ సంవత్సరం అయితే ఈ యొక్క పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు చెప్పుకోండి. అది పంచాంగంలో ఉంటుంది, క్యాలెండర్లో ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది, చూసి చెప్పుకోండి.
ఇట్రా.
శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే. అలాగే ప్రస్తుతం.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా నేను ఎలా డెకరేషన్ చేసుకున్నానో చూసేసేయండి. ఎలా ఉందో నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పింగ్ పింగ్ చేయండి. ఇంకా ఇక్కడైతే తీర్థం అయితే అందరికి ఇస్తున్నానండి. సో ఇంకా మొదటి వాయనం అయితే మా బంగారు తల్లి, మా ఇంటి మహాలక్ష్మి, మా కశ్వి పాపకైతే మొదటి వాయనం అయితే ఇచ్చానండి. సో వాయనం ఇచ్చే ముందు అయితే ఇక్కడ తన కాళ్ళకి చక్కగా పసుపు అయితే రాశాను. ఎక్కువ అయితే రాయలేదు. సో కొంతమందికి ఏంటంటే పసుపు పడకపోతే ర్యాషెస్ వస్తాయి కాబట్టి ఇలా లైట్గా అయితే రాశాను. భలే ఉంది. సో ఫస్ట్ టైం తన కాళ్ళకి అలా పసుపు రాయడం నేను. ఇంకా తర్వాత చిన్నగా అయితే బొట్టు పెట్టేసి తనకి వాయనం అయితే ఇచ్చేసాను.
పెద్దోళ్ళు అయ్యారు, బుడ్డోళ్ళు అయ్యేవాళ్ళు.
ఇంకా అలాగా మా కశ్వి పాపకైతే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చేసానండి. ఇంకా తను భలే తీసుకుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఇయర్. పాపకి ఇచ్చిన తర్వాత ఇంకా అత్తయ్య అమ్మకి కూడా వాయనం అయితే ఇచ్చాను. సో వాళ్ళకు కూడా పసుపు రాసేసి బొట్టు పెట్టి అయితే వాయనం అయితే ఇచ్చానండి. ఇంకా వాయనాలకైతే ఇంకా నేను పక్కింటి వాళ్ళని కూడా పిలిచానమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన మహాలక్ష్మిలందరికీ కూడా వాయనం అయితే ఇచ్చేసానండి. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే రావాలండి. ఇంకా వాళ్ళైతే అందరూ వరలక్ష్మి వ్రతాలు చేసుకునే బిజీలో అయితే ఉన్నారు కదా. సో సో వాళ్ళ పూజ అయిపోయినాక వస్తారని చెప్పేసి అయితే ఇంకా మేమైతే మార్నింగ్ నుంచి ఏం టిఫిన్ చేయలేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ వన్ అవుతుందండి. ఇంకా మేము చేసుకున్న నైవేద్యాలు అయితే మేము తింటున్నాం అనమాట. సో నేను ఇక్కడ రాత్రి చేసిన దోసకాయ టమాటా పచ్చడి అయితే ఉంది. సో గారెల్లోకి అయితే అది నంచుకొని అయితే తింటున్నాను. ఇంకా పులిహోర అనమాట. సో ఇంకా ఫైనల్గా మా వరలక్ష్మి వ్రతం అయితే సక్సెస్ఫుల్గా ఇలా అయితే జరుపుకున్నామండి. సో మీరు ఎలా చేసుకున్నారో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పింక్ చేయండి. సో ఇంకా తిని వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట. తను కూడా వచ్చింది వాయనం తీసుకోవడానికి. సో తనకు కూడా వాయనం అయితే ఇచ్చేసాను. సో నేను ఎక్కువసేపు అయితే శారీ క్యారీ చేయలేనండి. సో అందుకే డ్రెస్ కూడా చేంజ్ చేసేసాను అనమాట.
సో ఇంకా ఫైనల్గా అందరికైతే వాయనాలు ఇచ్చేసానండి. ఇలా నా వర వరలక్ష్మి వ్రతం అయితే చక్కగా అండ్ మంచిగా బ్లెస్డ్గా అయితే అయింది. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you so much for watching this video. Bye అండి, బాయ్.